హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న house east face three B H K duplex house అండి. ఇంటి ముంగట ఉన్న రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ అండి. లొకేషన్ వచ్చేసరికి చీర్యాల అండి, near by Rampalli cross road E C I L అండి. ఈ హౌస్ దగ్గర నుంచి ఈసీఐఎల్ సెవెన్ కేఎం ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ సెవెన్ కేఎం ఉంటుంది. ఓఆర్ఆర్ వచ్చేసి టూ కేఎం ఉంటుంది. దమ్మాయిగూడ మున్సిపాలిటీ అండి, హెచ్ఎండిఏ లేఅవుట్. ఈ వెంచర్లో మీకు ఎంట్రన్స్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇంటి ముంగట ఉండే రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ హౌస్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేదంటే ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసిన నేను డీటెయిల్స్ అన్ని పంపిస్తానండి. హౌస్ సైజెస్ వచ్చేటళ్ళకి thirty by thirty thirty five అండి, నూట పదిహేడు గజాలు. ఆల్ బ్యాంక్స్లో లోన్ అవైలబుల్ ఉందండి. లోన్ కూడా మేమే చేసి పెడతాము. హౌస్గా నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. హౌస్ మాత్రం చాలా బాగుంటుందండి. లొకాలిటీ కూడా చాలా బాగుంటుంది ఏరియా. వీడియో వాచ్ చేసినందుకు thank you అండి.